ఇప్పుడు శ్రీనివాసుని పెండ్లి పిలుపు. ముహూర్త సమయం దగ్గర పడ్డ శ్రీనివాసుడు తల్లి వద్దకు వచ్చి చూడండి, శ్రీనివాసుడు ఏమీ తెలియని అమాయకుల్లాగా చక్కగా అడుగుతాడు తల్లిని, అమ్మా మరి ముహూర్త సమయం దగ్గర పడుతుంది కదా, ముందుగా మనం ఎవరిని పిలవాలమ్మా, అసలు మన బంధువులు ఎవరు అని అడిగిన కుమారుని చూచింది. తల్లి చిరునవ్వుతో ఏమంటుంది చూడండి, నాయనా నీకు నేను చెప్పెడదాననా, నీకు బంధువులు కాని వారెవరు? 14 లోకాలను పిలువుము తండ్రి. ముఖ్యముగా బ్రహ్మ, శంకరుడు, మహేంద్రుడు, ఇంద్రాది దేవతలు, ఆదిత్యాది నవగ్రహాలు మున్నగు వారని అందరినీ పిలువుము అని చెప్పింది. శ్రీనివాసుడు సరేనని గరుత్మంతుడిని తలుచుకొనగా గరుత్మంతుడు వచ్చేశాడు. శుభలేఖలు ఆయనకిచ్చి అందరికీ పంచరమ్మని పురమాయించాడు మన శ్రీనివాసుడు. చూడండి శ్రీనివాసుడిని పెళ్లి చేయడం చూడండి, పెళ్లి కుమారుని చేయడం. అమ్మ తీయండి, లేట్ అయిపోతుంది. సీతారాముల కళ్యాణం 60. పెండ్లి చేయగా వచ్చెను కాదా వశిష్ఠమునియే పురోహితుడుగా. రత్నపీఠము ఒకటి వేసి శ్రీనివాసుని కూర్చోపెట్టి
అరుంధతి ముందుకు వచ్చి పెండ్లి కొడుకును చేయసాగే.
వకుళమాత ఆనందముతో సుగంధ తైలము తలకే రాసి
పసుపులో గంధము కలిపి పార్వతీదేవి చేతికి రాసే.
దినుసులు అన్నీ కలిపిన పిండితో చదువులు తల్లి నలుగు పెట్టే.
గలగల పారే గంగాదేవి గలగల పారే గంగాదేవి పన్నీటి జలగా మారిందే.
మెత్తని గుడ్డతో శిరమును తుడిచి పట్టు బట్టలు కట్టబెట్టి
గుమగుమలాడే సాంబ్రాణేసి గుగ్గుల ధూపమే వేసిరిగా.
కళ్యాణ తిలకము నుదుటను దిద్ది కాటుక చుక్క బొగ్గను పెట్టి
పాదాలకు పసుపును రాసి ఎర్రని పరాణి దిద్దెనుగా.
వాసికాన్నే నుదుటను కట్టి తీపి మిఠాయి నోటిలో పెట్టి
పెళ్లి కొడుకును చేసిన స్వామి మంగళ హారతులిచ్చిరిగా.
శంకరుడొచ్చి హారములేయగ బ్రహ్మదేవుడే వేదము చదవగా
పేదలు అందరూ ముందుకు వచ్చి పేదలు అందరూ ముందుకు వచ్చి అక్షింతలనే వేసిరిగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
అలా దేవతలందరూ ఎంతో ఆనందముతో కొబ్బరాకులు పందిరి వేసేశారు, మామిడి తోరణాలు కట్టారు. కుబేరుడు అందరికీ బట్టలు నగలు బహుకరించారు. అగ్నిదేవుడేమో గారెలు బూరెలతో దివ్యమైన భోజనాలు పెట్టి అందరినీ సంతృప్తిపరిచాడు. వాయుదేవుడు పుష్పాలు, సుగంధ ద్రవ్యాలు, అత్తరు మొదలగు సమకూర్చారు. మహేంద్రుడు పెళ్లి పెత్తనం చేస్తూ అక్కడ పండుగ వాతావరణం నెలకొల్పాడు. వశిష్ఠ మహర్షి పురోహితుడిగా ఉన్నారు. శ్రీనివాసుని అంగరంగ వైభవపేతంగా పెండ్లి కుమారుని చేశారు. శ్రీనివాసుడు పెండ్లికి తరలి వెళ్ళుట చూడండి, ఎలా తరలి వెళుతున్నారో చూడండి. మనం బస్సులు కార్లు పెట్టుకొని మనం ఎలా వెళతామో అప్పట్లో దేవాది దేవతలందరూ వారి వారి వాహనములను సిద్ధం చేసేసుకున్నారు. శ్రీనివాసుడు రూపంలో ఉన్న మహావిష్ణువుకి వాహనం ఏంటండి? గరుడు వాహనం. అందరు వినాలి. గరుత్మంతుడు వాహనం అంటే గరుడు వాహనాన్ని శ్రీనివాసుడు గరుడు వాహనం, బ్రహ్మ సరస్వతికి హంస వాహనం, శివపార్వతులు నంది వాహనం, ఇంద్రుడు ఐరావతం, పెండ్లి కుమారుడికి ఇరుప్రక్క బ్రహ్మాది రుద్రులు రాసాగారు. మిగిలిన దేవతలందరూ వారి వారి వాహనములపై వెనుక రాసాగారు. పల్లకీలలో కొందరు, వివిధ రకాలైన రథములపై మరికొందరు, ముత్తైదువుల ముచ్చట్లతో, వివిధ రంగులతో, తలతల మెరిసే చీర సొబగులతో, ఆభరణాల మెరుపులతో కోలాహలంగా హడావిడిగా చూడడానికి ఎంతో శోభాయమానంగా ఉంది శ్రీనివాసుడు పెళ్లికి తరలి వెళ్లే శోభ. ఆకాశరాజు కబురే పంపగ పెళ్లికి అందరూ తరలినుగా. ముందుగా తల్లికి నమస్కరించి గరుడ వాహనమెక్కెను స్వామి. పరమేశ్వరుడే పార్వతితోను నంది వాహనమెక్కెనుగా.
సరస్వతితోనే బ్రహ్మదేవుడు హంసవాహనము ఎక్కెనుగా.
శశీంద్రుడు తార బృహస్పతి యముడు వాయువు వరుణ దేవుడు
సూర్యుడు చంద్రుడు అగ్నిదేవుడు భార్యలతోనే పయనమయ్యే.
గరుడ గంధర్వ యక్షలు కిన్నెర నారద తుంబుర మహనీయులు
శ్రీనివాసుని కళ్యాణానికి ఆనందముతో కదలినారు.
అత్రి జమదగ్ని గౌతమ భృగువు భరద్వాజుడు వశిష్ఠుడు
అందరూ మునులే ముందుకు కదలి నారాయణుని కీర్తించే.
రంభ ఊర్వశి మేనక తిలోత్తమ ఆడుతూ పాడుతూ పయనమయ్యే.
కుబేరుడంతట బ్రహ్మతో కూడి కాసుల మూటతో కదలినాడు.
రోజుల దూరము బారులు తీరి బంధు జనాలే బయలుదేరే.
శేషాచలమే వదిలి వారు పద్మతీర్థమే చేరినారు.
శ్రీనివాస స్వామి రాకకు ఎదురు చూసి శుకముని భక్తితో ఎదురే వెళ్ళి
ఆతిథ్యమునే ఇవ్వగోరి శ్రీనివాసుని ఆహ్వానించే.
శ్రీనివాసుడే వందనమిడుచు సుఖమునితోనే ఇటులనియే.
విందు అనగా మాటలు కాదు, బంధు జనాల ఒక పరికరము.
సర్వము నీవై ఉండగ స్వామి వేరెవ్వరితో పని ఎలా?
నీదు బొజ్జ నిండిన చాలు అందరి ఆకలి తీరునదా.
శ్రీనివాసుడు చిరునగవులతో శుకముని వెంట నడిచెనుగా.
ఉచితాసనమున కూర్చోబెట్టి స్వామి పదములే కడిగెనుగా.
పాలు పళ్ళు స్వామికి ఇచ్చి వింజామరతో వీచెనుగా.
శ్రీనివాసుడే ఆవగించగా బంధు జనాలకు చేతులు వచ్చే.
శుకముని జన్మ ధన్యము అంటూ దేవతలందరూ పలికెనుగా.
శుకముని వజ్రాచలము గైకొని శ్రీనివాసుడే పయనమయ్యే.
వెంకటేశుని చరితము వింటే
పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతటి మనసే పరవశమందు కదా.
పురాన్ని రంగరంగ వైభవపేతంగా తీర్చిదిద్దాడు. వీధులన్నీ పచ్చని తోరణాలు, రంగురంగుల రంగవల్లులతో ఎంతో కనువిందు చేస్తున్నాయి. పెద్ద పెద్ద స్వాగత ద్వారాలు ఏర్పాటు చేసేశారు. రాజ్యమంతా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. పెండ్లి వారు వస్తున్నారు అనే వార్త ఆకాశరాజు తెలిసింది. భాజా భజంత్రీలతో మంగళవాద్యాలతో చూడండి, పురజనులంతా కలిసి ఆ స్వామికి ఎలా స్వాగతం పలుకుతూ మగ పెళ్లి వారిని ఎలా ఆహ్వానిస్తున్నారో చూడండి మరి.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, శ్రీశేషశయన సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, శ్రీశేషశయన సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. చూడండి నాయనా స్వామి, నువ్వు త్రేతాయుగములో శ్రీరామచంద్రుడు అట, రావణ సంహారం చేసేవట కదా, ద్వాపరయుగములో శ్రీకృష్ణుడు అట, గీతా బోధ కూడా చేసేవట అని ఆ స్వామిని ఎలా పొగుడుతూ ఆహ్వానిస్తున్నారో చూడండి మరి. త్రేతాయుగమున శ్రీరామచంద్ర రావణ సంహార సుస్వాగతం. త్రేతాయుగమున శ్రీరామచంద్ర రావణ సంహార సుస్వాగతం. ద్వాపరయుగమున శ్రీకృష్ణుడుగా, ద్వాపరయుగమున శ్రీకృష్ణుడుగా, ద్వాపరయుగమున శ్రీకృష్ణుడుగా, ద్వాపరయుగమున శ్రీకృష్ణుడుగా గీతా బోధక సుస్వాగతం. ద్వాపరయుగమున శ్రీకృష్ణుడుగా గీతా బోధక సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, శ్రీశేషశయన సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. చూడ స్వామి శ్రీనివాస, కలియుగములో శ్రీనివాసుడువా, ఈ పద్మావతి పట్టవడానికి వచ్చావా? ఆహా, ఏమి నా అదృష్టం స్వామి అంటూ ఆకాశరాజు ఆ పురజనులు ఆ స్వామిని ఎలా పొగుడుతున్నారు. కలియుగమందున శ్రీ శ్రీనివాస పద్మావతి పతికి సుస్వాగతం. కలియుగమందున శ్రీ శ్రీనివాస పద్మావతి పతికి సుస్వాగతం. అరవింద నేత్ర భవ భయహరణ, అరవింద నేత్ర భవ భయహరణ, అరవింద నేత్ర భవ
భయహరణ అరవింద నేత్ర భవ భయహరణ అనాథ రక్షక సుస్వాగతం. అరవింద నేత్ర భవ భయహరణ అనాథ రక్షక సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. శ్రీశేష శయన సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. శ్రీ శ్రీనివాస సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. దేవకి నందన సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. వకులా మాతా సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. ముల్లోకాలకు సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. ఉయ్యాల వారికి సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం.